హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి ఈ పూరి. ఈ పూరిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ పూరితో పాటు కుర్మాని కూడా, ఈ పూరి కుర్మాని మనం ఎలా తయారు చేయాలో చూద్దామండి. మరి ఎందుకు ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న గోధుమ పిండిని ఒకసారి జల్లెడ పట్టుకొని బాగా ఏమీ లేని విధంగా చూసుకొని ఇందులోకి పోసేసుకోవాలండి. ఇందులోకి పోసేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకొని నీళ్ళు పోసుకొని పిండిని మనం ఈ విధంగా బాగా మెత్తగా కలుపుకోవాలండి. రెండు నిమిషాల పాటు పిండిని బాగా నానబెట్టాలండి. ఇలా నానబెట్టుకున్నాక ఇలా మనం పిండిని ఇలా గుండుగా రౌండ్గా ఈ విధంగా చేసి పెట్టుకోవాలండి. చూసారా అండి, మనం పిండిని ఎంత అద్భుతంగా చేసి పెట్టుకున్నామో. ఇలా ఈ విధంగా చేసుకున్న గుండ్లను ఒక్కటొక్కటిగా తీసుకొని కొద్దిగా కింద పిండి వేసుకొని, కింద పిండి వేసుకున్నాక పైన బల్లడికతో వాటిని బాగా నిదానంగా అటు ఇటు బాగా అనాలండి. పూరి అనేది మనకు ఎంత రౌండ్గా వస్తే అంత టేస్టీగా ఉంటుందండి. చూసారా అండి, కింద పిండి ఎంత బాగా వేసుకుంటే పూరి అనేది మనకు అంత బాగా రొటేట్ అవుతుందండి. ఇలా నిదానంగా బల్లడిగా తీసుకొని పూరిని ఈ విధంగా అన్ని విధ అన్ని సైడ్లలో కూడా బాగా అనాలండి. ఇలా నిదానంగా స్లోగా రొటేట్ చేయాలండి. ఆ నాలుగు మూలల నాలుగు సైడ్లో మనం బాగా అనాలండి. చూసారా అండి, మనకు పూరి అనేది ఎంత రౌండ్గా వస్తుందో. ఇలా రౌండ్గా వచ్చాక తీసి పక్కకు పెట్టుకొని మనం ఇంకో గుండుని తీసుకొని దానిని కూడా రౌండ్గా వచ్చే విధంగా బల్లడిగా తీసుకొని నిదానంగా స్లోగా అటు ఇటు బాగా తిక్కాలండి. తిక్కేటప్పుడు చాలా స్లోగా తిక్కాలండి, ఎందుకంటే కొద్దిగా కింద అతుకపోయే విధంగా తిక్కకూడదండి. కింద అతుక్కపోకూడదంటే మనం కింద బాగా పిండి వేయాలండి. ఎక్కువ పిండి వేస్తే కూడా మనం ఉన్నంత పిండి పిండి అవుతుందండి. కావున మనం పిండిని గట్టిగా తడుపుకొని కొద్దిగా పిండి వేసుకొని ఇలా రౌండ్ బాగా చేసుకోవాలండి. చూడ్డానికి కూడా మనకు రౌండ్గా ఉంటే తినాలని బాగా అనిపిస్తుందండి. ఇలా అన్నిటిని పట్టుకున్నాక వీటన్నిటిని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్నాక గ్యాస్ పై బోలె పెట్టేసుకొని బోలె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం ఈ పూరీలకు సరిపడినంత ఆయిల్ని పోసేసుకోవాలండి. చూసారా అండి, పూరీలు బాగా మునిగే విధంగా ఆయిల్ పోసుకోవాలండి. మరీ ఆయిల్ ఎక్కువ పోసుకోవద్దండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేడి చేయాలండి. చూసారా అండి, ఇప్పుడు మనకు ఆయిల్ చిన్న చిన్న బుడగలుగా వస్తుంది కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న పూరీలను ఆయిల్లో వేసేసేయాలండి. ఇలా ఆయిల్లో వేసాక జాలగంట తీసుకొని ఆ పూరిని అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి, పూరి అనేది మనకి ఎంత బాగా పొంగుతుందో.
ఆయిల్ అనేది మనకు బాగా వేడెక్కింది కనుక పూరి అనేది మనకు బాగా పొంగుతుందండి. ఇప్పుడు ఈ పొంగిన పూరిని మనం జాలగంట తీసుకొని ఒకసారి అటు ఇటు మనం పూరిని తిప్పేయాలండి. ఇలా తిప్పేయడం వల్ల పూరి అనేది మనకు చాలా బాగా కాలుతుందండి. ఎందుకంటే సైడ్లకు కొన్ని కొన్నిసార్లు కాలదండి, కావున తిప్పేయాలండి. ఇలా బాగా కాలిన పూరిని మనం తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక పూరిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు పూరి బాగా పొంగాలంటే ఒక చిట్కా ఉందండి. ఆయిల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల పూరి అనేది మనకు బాగా పొంగుతుంది. అందులో దానితో పాటు ఆయిల్ అనేది పూరి అనేది ఎక్కువ పట్టుకోదండి. ఆయిల్ అనేది చాలా తక్కువగా పట్టుకుంటుందండి. చూసారా అండి, పూరి అనేది మనకి ఎంత బాగా పొంగుతుందో. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టుకుంటుందండి. పూరిని మనం బయటికి తీసాక జాలగంటలోనే అలా కొద్దిసేపు పెడితే ఆయిల్ అనేది మొత్తం పోవడం జరుగుతుందండి. చూసారా అండి, మనకు పూరి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు పూరీలోకి కర్రీ రెడీ చేద్దామండి. ఆ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందామండి. ముందుగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలని, దానితో పాటు కొద్దిగా తగినంతగా కారం యాడ్ చేసుకోవాలండి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత వాటితో పాటు కొద్దిగా టేస్ట్ కొరకు ధనియాల పొడిని, దానితో పాటు కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. దానితో పాటు కొద్దిగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక పక్క మనం గ్యాస్ పై బోలె పెట్టేసుకొని ఆ బోలె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కూరకు సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా వేడి చేసి మనం ముందుగానే ఆనియన్ ముక్కలను చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నాం కాబట్టి ఆ చిన్న చిన్న పీసులను ఇందులోకి వేసేసుకోవాలండి. ఇందులోకి వేసేసుకున్నాక పచ్చిమిర్చిని కూడా మనం చిన్న చిన్న పీసులను ఇందులోకి వేసేసుకోవాలండి. వాటితో పాటు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ నూనెలో ఆయిల్లో బాగా కలిసే విధంగా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా వేడి చేయాలండి. చూసారా అండి, మనం స్పూన్ తీసుకొని ఇలా బాగా వేడి చేయాలండి. అటు ఇటు బాగా కలుపుతూ ఉండాలండి. తిరువాత అనేది మనకు ఎగ్జాక్ట్లీగా ఎంత బాగా వస్తుందో మనకు కూర కూడా అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. దానితో పాటుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసే విధంగా బాగా కలపాలండి. టమాటాలను, అల్లం కొత్తిమీరని, జీలకర్రను, కరివేపాకుని, మన తిరువాతని అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. వీటన్నిటిని కొద్దిగా మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం బాగా వేడి చేయాలండి. ఎందుకంటే టమాటాలు అనేవి బాగా మగ్గితే కూర అనేది మనకు చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులోకి చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డలను మనం పూరీలకి కాబట్టి ఈ విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. దానితో పాటు కారంని యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కు తగ్గ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని బాగా అటు ఇటు బాగా గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు బాగా కలపాలండి. ఎందుకంటే మనం కారం వేసాం కాబట్టి కారం అనేది మనకు కొద్దిగా ఘాటు పోతుందండి. కావున మాడిపోకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా మనం ఇందులోకి తగినంతగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకొని బాగా అటు ఇటు బాగా కలిసే విధంగా మరొకసారి సాల్ట్, కారం, ఉప్పు అన్ని ఐటమ్స్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక మూత తీసేసుకొని ఇందులో పెట్టేసుకొని ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఇప్పుడు మరొక పక్క మనం ఒక చిన్న కప్పు తీసుకొని అందులోకి కొద్దిగా శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండిలోకి కొద్దిగా వాటర్ పోసుకొని మనం చిన్నగా వీటంతా బాగా ఉంటలు ఉంటలు లేకుండా ఇది బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, శనగపిండి మనకు ఉంటలు ఉంటలు లేకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ అయిపోయిన శనగపిండిని మనకు బాగా ఉడుకుతున్న గ్రేవీలోకి బాగా ఒకసారి స్పూన్ తీసుకొని అటు ఇటు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కలుపుకున్న శనగపిండిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. చూసారా అండి, మనకు శనగపిండి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. చూసారా అండి, ఇలా పోసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని కర్రీ అనేది మనకు బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, మనకు హోటల్ స్టైల్లో కుర్మా రెడీ అయిపోయిందండి. చూసారా అండి, పూరీలోకి మనకు ఈ కూర అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో అంత బాగుంటుందండి. ఇప్పుడు మరొకసారి మనం ఈ పిండిని కలిపాక ఒక రెండు మూడు నిమిషాల పాటు మరొకసారి మూత పెట్టేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలండి. మనకు ఎంత బాగా ఉడికితే కూర అనేది మనకు అంత బాగా టేస్ట్ వస్తుందండి. చూసారా అండి, శనగపిండి ఆల్మోస్ట్ అంతా కలిసిపోయింది. చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. ఆ స్పూన్ తీసుకొని అలా అలా కలుపుతూ ఉంటే బాబాయ్ గారు, పిన్ని గారు, ఆ హోటల్లో వాళ్ళు ఏం నూనె వాడతారో ఎలా వాడతారో మనకు తెలియదండి. కావున మనం ఇంట్లోనే మనం ఇలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా ఈజీగా రెడీ చేసుకుందామండి. చూసారా అండి, బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు కుర్మా రెడీ అయిపోయింది. ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో చూడండి. చాలా ఈజీగా స్టెప్ బై స్టెప్ ఎంత బాగా చెప్పాను. వీడియో లెంతీ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నిదానంగా స్లోగా బాగా చెప్పానండి. ఇప్పుడు రెడీ అయిపోయిన మనం పూరిని తీసుకొని అందులోకి కొద్దిగా కుర్మాని తీసుకోవాలండి. చూసారా అండి, కుర్మా అనేది పొగలు పొగలు పోతూ ఎంత అద్భుతంగా ఉందో. ఈ కుర్మాలకి కొంత బఠానీలు కూడా వేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా అండి, ఇప్పుడు ఆ పూరీలోకి ఆ కుర్మాని వేసుకొని కొద్దిగా తింటే నా సామిరంగా చాలా సూపర్గా ఉంటుందండి. చూసారా అండి, నేను చాలా టేస్ట్ చేస్తున్నా, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి.
ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఒక వీడియోలో మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మనం ముందుకు వస్తాను. బాయ్.